నమస్తే అండి, నేను అపరాజిత వన్ నైన్. మీరు చూస్తున్నది విటల ఆలయము. ఇది హంపి నగరములో ప్రఖ్యాత ఆలయము. విజయనగర సామ్రాజ్య చక్రవర్తుల పనితనానికి దర్పణం పడుతుంది. ఇది మెయిన్ రోడ్ నుంచి ఒక కిలోమీటర్ లోపలికి వెళ్ళాలి. మన సొంత వాహనాలు అనుమతించరు. వాళ్ళే ఎలక్ట్రికల్ వాహనాలు నడుపుతారు. టికెట్ ధర పది రూపాయలు. ఢిల్లీ సుల్తానులు మన హిందూ దేవాలయాలను ఎంతలా ధ్వంసం చేశారో ఈ ఆలయాన్ని చూస్తే అర్థమవుతుంది. ఇది వైష్ణవ ఆలయము. హంపీలో ఎక్కువగా శివాలయాల కన్నా వైష్ణవాలయాలను బాగా ధ్వంసం చేశారు. విఠల ఆలయము చాలా పెద్దది. ఒక షార్ట్ వీడియోలో చూపించటము కుదరదు. ఒక పది షార్ట్స్ రూపంలో మీకు చూపిస్తాను. దాని గురించి వివరంగా చెప్తాను. విఠల ఆలయము లాంగ్ వీడియోలో ఉంది, వీక్షించండి. హంపి ప్లేలిస్ట్ చెక్ చేయండి. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి.